Hello everyone, welcome back to kitchen and rangoli. ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ Nethalla Pulusu. నెత్తళ్ళ పులుసుని చేసుకోవటం చాలా ఈజీ అండి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకున్నా కూడా Nethalla Pulusu పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా రుచిగా కుదరాలంటే నేను చెప్పినట్లు ఈ టిప్స్ ఫాలో చేశారంటే ఎప్పుడు చేసినా కూడా చాలా రుచిగా కుదురుతుంది. నెత్తళ్ళు చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి వాటిని విరిగిపోకుండా పర్ఫెక్ట్గా చేయాలంటే నేను చెప్పినట్టు ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి. దీనికి ముందుగా ఇక్కడ మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లో ఒక 2 ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కల్లానే కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక 1.5 టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. గసగసాలు కూడా వేసేసి దీంట్లో తగినన్ని వాటర్ పోసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోండి. గసగసాలు వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీకి. ఇప్పుడు ముందుగా ఒక మట్టి పాత్ర తీసుకొని దాంట్లో ఒక 4 to 5 table spoons వరకు ఆయిల్ వేసుకుని ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ అనేది హీట్ అయినివ్వండి. ఈలోపు మనం నెత్తళ్ళు అనేవి ఇలా ఉంటాయండి చిన్న చిన్నగా. వీటిని నీట్గా శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు ఈలోపు నూనె అనేది కాగిపోయింది. నూనె కాగిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఉల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేస్తూ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 8 minutes పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 to 3 minutes పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు తగినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. కారం అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కారం వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయేదాకా కొంచెం ఒక 5 మినిట్స్ పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంతసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం చింతపండు రసం అనేది వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దాని నుంచి తీసిన చింతపండు గుజ్జు వేసుకోవాలి. దీన్ని కొంతసేపు ఇలా ఒక 5 మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత ఆ తర్వాత ఇలా చింతపండు రసం వేసుకోండి. చింతపండు గుజ్జు మొత్తం వేసేసుకుని ఇప్పుడు దీంట్లోనే గ్రేవీకి తగ్గట్టుగా తగినన్ని వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ వరకు పోసుకుంటే సరిపోతుంది. పోసుకుని మొత్తం కలిసిలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుని దీని మీద మూత పెట్టేసి ఈ పులుసును బాగా మరగనివ్వండి. ఒక 5 to 10 minutes పాటు ఈ పులుసును బాగా మరగనివ్వాలండి. పులుసు అనేది ఇలా బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం దీంట్లో ముందుగా మనం నీట్గా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్న నెత్తళ్ళు వేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకుని నెత్తళ్ళు మొత్తం ఇలా వేసిన తర్వాత వీటిని ఏమి కదపకూడదండి. ఇవి ఊరికే విరిగిపోతాయి కదా, చిన్న చిన్నగా ఉంటాయి కదా, అందువల్ల దీంట్లోనే ఇప్పుడు కొంచెం మసాలా కూడా వేసేసుకోవాలి. వేసుకుని మొత్తం కలిసిలాగా ఒకసారి ఇలా కొంచెం లైట్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఇంకా దీని మీద మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది కొంతసేపు ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకుని లైట్గా ఇలా మిక్స్ చేసి ఇంకా మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోవాలి.
కుక్ చేసుకుంటే సరిపోతుంది. నెత్తళ్ళు చాలా త్వరగానే ఉడికిపోతాయండి. వీటికి ఎక్కువ టైం కూడా పట్టదు. పులుసు ఆల్రెడీ ముందే ఉడుకున్నది కాబట్టి ఇంకెక్కువ టైం అనేది పట్టదండి. అంతేనండి. ఒక 10 మినిట్స్ ఇలా ఉడికించుకున్న తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఈ మనం మట్టి పాత్రలో చేసుకుంటున్నాం కాబట్టి స్టవ్ అనేది ఆఫ్ చేసేసిన తర్వాత కూడా ఇంకొక 5 మినిట్స్ పాటు ఇది ఉడుకుతూనే ఉంటుంది. అందువల్ల ఒక 5 మినిట్స్ ముందే ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేస్తే ఇది ఉడిక మొత్తం ఆగిపోయిన తర్వాత ఇంకా అప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ Nethalla Pulusu మార్నింగ్ చేసుకుని నైట్కి తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి. చూసారు కదా, చాలా ఈజీగా నెత్తళ్ళ పులుసుని ఎలా చేసుకున్నామో. మీరు కూడా ఈసారి ఎప్పుడైనా నెత్తలతో పులుసు చేసుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి ఇలాంటి మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you for.